అంటూ సుప్రీంకోర్టు సంచలనాత్మక చరిత్రాత్మక తీర్పు ఇచ్చింది. దీన్ని నిన్న దేశవ్యాప్తంగా అందరూ కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. అండ్ మీకెందుకు పర్టికులర్గా అంటే 25 సంవత్సరాల నుంచి కూడా మీరు ఈ విషయంలో పోరాడుతున్నారు. అండ్ ఆ రోజు చంద్రబాబు గారు చెప్పిందే కరెక్ట్ అంది. సేమ్ టైం మీరు కూడా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక సభ్యులుగా కూడా ఉన్నారు ఆ రోజు. So congratulations.
ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణకి సంబంధించినటువంటి సుప్రీంకోర్టు భారత అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు పట్ల కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను కోర్టుకి. అట్లాగే దాదాపు 30 సంవత్సరాల పాటు ఈ ఉద్యమాన్ని నడిపినటువంటి మందకృష్ణ మాదిగ గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే 30 సంవత్సరాలు అయినా కూడా ఈ ఉద్యమంలో ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే దాదాపు 40 మంది ఈ ఉద్యమంలో అసూలు బాశారు. వాళ్ళ పోరాట త్యాగం వల్లే ఈ ఉద్యమం ఇంత సక్సెస్ అయిందని చెప్పేసి వాళ్ళకు జోహార్లు కూడా తెలియజేస్తా ఉన్నాను. నాకు కూడా ఈ ఉద్యమంలో నేను ఒక ఎంఆర్పిఎస్ ఫౌండర్ని, నేను మందకృష్ణ మాదిగ గారు ఒక 10-15 మంది యువకులు ఆ రోజుల్లో స్థాపించాము. దాదాపు 25 సంవత్సరాల పాటు నేను ఎంఆర్పిఎస్ లో పనిచేశాను. జాతీయ అధ్యక్షుడు స్థాయి దాకా పనిచేసి తర్వాత నేను తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. నాకు కూడా ఈ ఉద్యమంలో ప్రధానమైనటువంటి భాగస్వామ్యం ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా గర్వంగా కూడా ఉంది. ఇకపోతే ముఖ్యమైనటువంటి విషయం ఒక విషయం చెప్పాలి. వర్గీకరణకు సంబంధించినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మాలలు ఇదేదో అవమానంగానో ఓటమిగానో, మాదిగలు ఇది విజయంగానో ఎక్కడా కూడా చూడాల్సినటువంటి అవసరం లేదు. మాలా మాదిగలు ఎదుర్కొంటున్నటువంటి, దళితులు ఎదుర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్య మీదే అందరూ దృష్టి పెట్టాలని చెప్పేసి కూడా దళిత నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ విషయంలో కృతజ్ఞతలు తెలియజేయాలి. 1994లో ఎంఆర్పిఎస్ ఉద్యమం స్థాపిస్తే 96లోనే ఆర్డినెన్స్ ద్వారా ఆయన వర్గీకరణ చేశారు. అది కొట్టేసిన తర్వాత 2000లో అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు 2000 నుంచి 2004 వరకు ఇంప్లిమెంటేషన్ చేశాడు. ఆ వర్గీకరణ లేని టైంలో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత 2004లో వర్గీకరణ కొట్టేస్తే ఆ లేని టైంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఉద్యమానికి అండగా ఉన్నాడు. తర్వాత అప్పుడు 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో ఎస్సీ వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టి అది చేయించడానికి ప్రధానమైనటువంటి పాత్ర వహించి సామాజిక న్యాయం అంటే రుచి చూపించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ABN ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామండి చంద్రిక గారు.